అందరికీ నమస్కారం. నా పేరు తెలగని సోమేశ్వరరావు, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు తీరని అన్యాయం చేసింది. బడ్జెట్ కేటాయించడంలో గిరిజన సంక్షేమానికి గత బడ్జెట్లో 4.56 కోట్లు కేటాయిస్తే, ఈ అసెంబ్లీ సమావేశం బడ్జెట్లో 4.671 కోట్లు కేటాయించడం జరిగింది. అయితే స్వల్పంగా 129 కోట్లు మాత్రమే పెంచి గిరిజనులకు విద్యకు, వైద్యానికి కేటాయించడంలో చాలా విఫలమైంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. గిరిజన విద్య గతంలో 948 కోట్లు కేటాయిస్తే, ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో 945 కోట్లు, అంటే 300 కోట్లు తగ్గించి కేటాయించడం గిరిజనుల పట్ల ఈ కేటాయింపులో వారి చిత్తశుద్ధి ఏంటో అర్థం కావట్లేదు. కనుక ఈసారి బడ్జెట్ సమావేశంలో జీవో నెంబర్ 3 కోసం ప్రస్తావన లేదు. వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రస్తావన లేదు. ఈ సూపర్ 6 అట్టర్ ఫ్లాప్ అయింది. కనుక గిరిజనులకు విద్య పట్ల, వైద్యం పట్ల, మౌలిక వసతుల పట్ల కల్పనకు, గిరిజనులు సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులో తీవ్ర అన్యాయం జరిగిందని, ఆదివాసీ సంక్షేమ సమగ్ర అభివృద్ధికి నిధులు కేటాయింపులో తీవ్ర అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉమ్మడి